రేపే మనకు సుబ్రహ్మణ్య షష్ఠి. ఈ రోజున మర్చిపోకుండా మందార చెట్టు కనబడితే ఇలా చెయ్యండి. అలా చేయటం వల్ల మీ కోరికలన్నీ కూడా తీరిపోతాయి. మీరు కుబేరులాగా మారిపోతారు. మందార చెట్టు గురించి మనందరికీ తెలిసిందే కదా. మందార చెట్టు అతీత శక్తివంతమైనదండి. చాలా చాలా పవర్ని కలిగి ఉంటుందన్నమాట. అందుకే మందార చెట్టు కనబడ కనిపిస్తే ఈ విధంగా చేయటం వల్ల మీ కోరిక ఎటువంటిదైనా సరేనండి తప్పకుండా నెరవేరుతుందని మనకు పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఏంటంటే కనుక మర్చిపోకుండా ఈ మందార చెట్టు పరిహారం అనేది చేసుకోండి. అలానే కాకుండా ఈరోజు అంటే సుబ్రహ్మణ్య షష్ఠి కదా, చాలా చాలా శక్తివంతమైన రోజు. ఈరోజు మనం ఎలాంటి నియమాలను ఆచరించుకోవాలి, ఇంట్లో పూజ ఎలా చేసుకోవాలి, ఇదంతా కూడా మనం ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాము. వీడియోకి ఒక లైక్ ఇచ్చి మా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా ఏంటంటే కనుక ఈ రోజు అండి గుర్తుపెట్టుకోండి, ఉదయాన్నే లేవటం, ఇల్లంతా కూడా క్లీన్ చేసుకోవటం, ఇంట్లో పసుపు నీళ్ళు చల్లుకోవటం. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇల్లంతా కూడా మాపు వేసేటప్పుడు పసుపు నీళ్ళు చల్లుకొని ఇంటిని క్లీన్ చేసుకుంటే మంచిది, పాజిటివ్ వైబ్స్ అనేవి వస్తాయన్నమాట. ఆ తర్వాత ఏంటంటేనండి మీరు ఇంట్లో ఏంటంటే కనుక ఇల్లంతా క్లీన్ చేసుకొని స్నానం అనేది చేసుకోండి. స్నానం చేసే నీటిలో మీకు పుట్టమన్ను దొరికితే అది తెచ్చుకొని ఆ పుట్టమట్టిని చిటికెడంత నీళ్ళల్లో కలుపుకొని స్నానం చేయండి. మాకు పుట్టమన్ను దొరకదండి లేదండి అనుకుంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే గంధం ఉంటుంది కదండి మన ఇళ్ళల్లో, ఆ గంధాన్ని చిటికెడు తీసుకొని నీటిలో కలుపుకోండి. అది కూడా కొంతమందికి అవైలబుల్ ఉండదు కదా, అలాంటి వాళ్ళు పసుపు ఉంటుంది కదండి, ఆ పసుపుని నీళ్ళల్లో కలుపుకొని చక్కగా స్నానం చేసి ఉతికిన వస్త్రాలు ధరించండి. ఈ రోజు ఏంటంటే కనుక వ్రతం ఆచరించేవారు, పూజ చేసేవారు పుట్ట దగ్గరికి వెళ్ళేటప్పుడు ఏంటంటే కనుక ఎరుపు రంగు కానీ పసుపు రంగులో ఉండే బట్టలు కానీ, అలానే కాకుండా గ్రీన్ కలర్లో ఉండే బట్టలు కానీ ధరిస్తే చాలా మంచిదండి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, పూజ చేసేటప్పుడు ఏంటంటే కనుక మీరు తలను వీరబోసుకొని పూజ చెయ్యకండి. దానివల్ల ఏంటంటే కనుక ఎలాంటి ఫలితం అనేది ఉండదనమాట. అందుకే తలను వీరబోయకుండా చక్కగా జడ వేసుకుని ఏంటంటే కనుక పూజ చేసుకోండి. పాపిట్లో బొట్టు పెట్టుకోండి, కాళ్లకు పసుపు రాసుకోండి. అలానే కాకుండా పూజని ప్రారంభించే ముందే మీరు ఎర్రటి అక్షంతలు ఏంటంటే కనుక సిద్ధం చేసుకోండి. ఈ షష్ఠి రోజు ముఖ్యంగా ఏంటంటే కనుక మనమండి ఎర్ర మందారాలతో అలానే కాకుండా ఎర్రటి అక్షంతలతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని పూజిస్తే చాలా మంచిదండి. చాలా మంచి ఫలితాలు ఉంటాయని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఈ విధంగా ఏంటంటే కనుక పూజ చేయండి. ఇంట్లో ఏంటంటే కనుక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క పటాన్ని, చిత్రపటాన్ని చక్కగా క్లీన్ చేసుకుని మనం ఏంటంటేనండి మన దగ్గర ఉండే పుష్పాలతో అలంకరణ చేసుకుని మనం చలిమిడి, వడపప్పు ఇలాంటివి అంటే పానకం నైవేద్యంగా పెడతారు. కొంతమంది ఏంటంటే కనుక ఇలా చెప్పాలంటే నార్మల్గానే కొబ్బరికాయ కొట్టడం, చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టడం, అలానే కాకుండా ఏంటంటే కనుక సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఎర్రటి పుష్పాలతో ఎర్రటి అక్షంతలతో పూజించడం చేస్తూ ఉంటారు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా చేసుకుంటారండి, ఎవరికి తోచినట్టు వాళ్ళు పూజ చేస్తారు. కాబట్టి మీరు ఎలా చేసినా ఏంటంటే ఎర్రటి అక్షంతలతో అయితే పూజ చేసుకోండి. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక ఈరోజు ఇంట్లో ఈ విధంగా పూజ చేసేటప్పుడు మనం ఖచ్చితంగా అండి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే నామాన్ని పఠించుకుంటూ చక్కగా మనం పూజ చేసుకోవటం. అలానే కాకుండా నిష్ట నియమాలతో ఇంట్లో పూజ చేసుకున్న తర్వాత పుట్ట దగ్గరికి వెళ్ళేటప్పుడు మనము అంటే పాలు, అలానే కాకుండా మనము అంటే చేసి పెట్టుకున్న నైవేద్యాలతో పాటు ఇంకొకటి ఏంటంటే కనుక చక్కగా ఎర్రటి పుష్పాలను తీసుకెళ్ళటం పుట్ట దగ్గరికి ఇవంతా కూడా చేయాలి. ఇంకా పుట్ట దగ్గరికి వెళ్ళిన తర్వాత ముఖ్యంగా పుట్టకు ముందు నమస్కారం చేసుకుని మీరు తీసుకెళ్లిన కుంకుమ పసుపు పుట్ట మీద చల్లి ఆ తర్వాత మీరు తీసుకెళ్ళినటువంటి పాలు ఏంటంటే కనుక పుట్టలో పోయకుండా పుట్ట బయట ఒక చిన్న పాత్రను పెట్టి అందులో ఏంటంటే కనుక పాలను పోసి పుట్ట చుట్టూ ప్రదక్షిణ చేసి నమస్కారం చేసుకుంటే సరిపోతుంది. చక్కగా స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇక అలానే ఈ రోజు ఏంటంటే కనుక ఇంట్లో ఈ కూరని వండి తినకూడదండి. ఈ కూర వండి తింటే ఏంటంటే కనుక నరకానికి పోతారండి. నిజంగా చేతిలో చిల్లి గవ్వ మిగలదనమాట. మీరేంటంటే ఇబ్బందులు పడతారని చెప్పొచ్చు. అందుకే పొట్లకాయ కూరని ఈరోజు వండకూడదు. అలానే కాకుండా ఇంట్లో కొయ్యకూడదు. అలా కోసి వండితే మాత్రం మీకైతే ఇబ్బందులు తప్పవని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఎందుకంటే ఈ కూర పాము ఆకారంలో ఉంటుంది కాబట్టి ఈరోజు ఇలాంటివి తినకూడదనమాట. ఇక అలానే కాకుండా ఇంకొకటి ఏంటంటే కనుక పుట్టగొడుగులండి. ఇవేంటంటే కనుక పుట్టగొడుగులు తినటం వల్ల కూడా చాలా ఇబ్బంది ఉంటుందండి. చాలా కష్టాలనే వస్తాయన్నమాట. అందుకే పుట్టగొడుగులను అవాయిడ్ చేయండి. మష్రూమ్స్ అంటారు కదా, చాలామంది కూడా ఇష్టంగా తింటూ ఉంటారు. కానీ ఈ రోజు తినకపోవటమే మంచిదని శాస్త్రాల్లో చెప్పబడుతుందనమాట. ఇక అలానే నాన్ వెజ్ అండి. నాన్ వెజ్ అస్సలు కూడా ఏ రూపంలో కూడా తీసుకోకూడదు. మనం ఏంటంటే కనుక నాన్ వెజ్ అంటే కోడిగుడ్డు, చేపలు, పీతలు, రొయ్యలు ఇలాంటివి ఏవైనా సరే, చికెన్లు, మటన్లు ఏవి తినకూడదు అనమాట. ఇంట్లో ఉదయం పూజ చేసుకుని కొంతమంది సాయంత్రం పూట తింటూ ఉంటారు, కానీ తినకండి. అలా తినటం వల్ల కూడా మన జీవితంలో తీరని కష్టాలైతే ఏర్పడతాయి. నల్లటి వస్త్రాలు ధరించకండి, గోర్లు కత్తిరించటం కానీ, జుట్టు కత్తిరించటం కానీ, అలానే కాకుండా షేవింగ్ చేయించుకోవటం, కటింగ్ చేయటం ఇదంతా కూడా నిషేధం అనమాట. ఇవి చేయకూడదు. ఇలా చేస్తే మనకేంటంటే కనుక చాలా ప్రాబ్లమ్స్ వస్తాయండి. సంతానం లేని వారికి ఇంకా సంతానం కలగకుండా పోతుంది. అలానే కాకుండా కష్టాలు ఉండే వారికి ఇంకా కష్టాలు పెరుగుతాయన్నమాట. ఇవి చేయటం వల్ల దరిద్రం అని చెప్పొచ్చు ఒక రకంగా. కాబట్టి వీటిని అవాయిడ్ చేయటమే మంచిదనమాట. వీటిని ఖచ్చితంగా ఏంటంటే కనుక అవాయిడ్ చేసుకోండి. ఇలా చిన్న చిన్న నియమాలండి. ఈరోజు స్త్రీలు ఏంటంటే కనుక ఇంట్లో వే అంటే ఏడవటం, శపించటం ఇలాంటివి కూడా చేయకండి. పిల్లల్ని కొట్టడం, తిట్టడం కూడా చేయకండి. ఇదేంటంటే కనుక చెడుకి అంటే చాలా వరకు కూడా సాంకేతం అని చెప్పొచ్చు. ఇంకా ఇవి అవాయిడ్ చేయండి. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే విధంగా మీరేంటంటే మందార చెట్టు పరిహారం అనేది చేసుకోండి. మందార చెట్టు ఏంటంటే కనుకనండి చాలా చాలా శక్తివంతమైనది, మనందరికీ తెలిసిందే అండి. మందార చెట్టు అతీత శక్తివంతమైనది కాబట్టి మందార చెట్టు ఏంటంటే కనుక మనకు పాజిటివ్ ఎనర్జీని ఇస్తుంది. మందార పువ్వులతో ఏంటంటే పూజ చేస్తాం. మందార ఇలా మొగ్గలు ఉంటాయి కదా, వాటితో కూడా ధనాన్ని రప్పించుకోవటానికి పరిహారాలు చేస్తాం. మనందరికీ తెలిసిందే కదా. మనందరి ఇళ్లలో కూడా మందార చెట్టు ఉంటూనే ఉంటుంది కదండి. మన ఇళ్లలో కూడా ఏంటంటే కనుక మందార చెట్టు ఖచ్చితంగా కనిపిస్తూనే ఉంటుంది, ఉంటూనే ఉంటుంది. మందార చెట్టుని ప్రతిరోజు మనం చూస్తూనే ఉంటాం కదా. ఎక్కడైతే మందార చెట్టు ఉంటుందో అక్కడ ఏంటంటే కనుక పాజిటివ్ ఎనర్జీతో పాటు అక్కడ దేవతలు సంచరిస్తూ ఉంటారని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. మందార చెట్టు చాలా పవిత్రతను కలిగి ఉంటుంది కాబట్టి మందార చెట్టు the best చెట్టుగా అంటే పరిగణించబడుతుంది. అంటే అన్ని చెట్లు బెస్ట్ కాదండి అంటే కనుక ఇదేంటంటే చాలా వరకు కూడా పరిహారపరంగా, అలానే కాకుండా పూజ కోసం కూడా మనకేంటంటే కనుక ఈ పూలను ఉపయోగిస్తాం, ఆకులని పరిహారపరంగా ఉపయోగించుకుంటాం. ఇంట్లో ఉండటం వల్ల మంచి జరుగుతుంది, అద్భుతమైన ఫలితాలు కూడా ఉంటాయని చెప్పొచ్చు. అందుకే రేపేంటంటే కనుక మీకు మందార చెట్టు కనిపించింది అనుకోండి, మీ ఇంట్లో ఉందనుకోండి, ఉంటే ఒక చెంబడి నీటిని సమర్పించేసి పూజ కోసం పూలు కోసేటప్పుడే ఒక పెద్ద సైజులో ఉండే మందార ఆకుని కోసుకోండి. ఇలా ఈ మందార ఆకుని కోసుకున్న తర్వాత ఏంటంటే కనుక ఇంట్లో అండి మనకు గండాలు ఏర్పడుతూ ఉంటాయి. కుజదోషం, నాగదోషం, అలానే కాకుండా సర్పాల దోషాలతో పాటు కొన్ని రకాల ఇబ్బందులు ఉంటూ ఉంటాయి కదా. అలాంటి వాళ్ళు ప్రత్యేకించి రేపు మందార ఆకు మీద ఈ యొక్క దీపం పెడితే మంచిదండి. ఆ గండాలు, సమస్యలు, బాధలన్నీ కూడా పోతాయి. ఆర్థికంగా చాలా చక్కగా కలిసి వస్తుంది. కొన్ని రకాల కష్టాలు కూడా తీరుతాయి అన్నమాట. అందుకే మందార ఆకుని తీసుకొని కొంచెం క్లీన్ చేసుకుని ఆ మందార ఆకు పైన ఒక స్పూన్ అంత రాళ్ళ ఉప్పు, గల్లులుప్పు పోయండి. అలా పోసేసిన తర్వాత ప్రమిదను పెట్టి అందులో నువ్వుల నూనెను కానీ ఆవు నెత్తిని కానీ పోసేసి మీరేంటంటే కనుక ఒక వత్తిని వేసేసి దీపారాధన చేసేసి మీ కష్టాలు బాధలు అంతా కూడా ఆ దీపానికి చెప్పండి. ఇలా చెప్పి ఆ దీపం ఏంటంటే కనుక చక్కగా వెలిగేలాగా చూసుకోండి. ఈ యొక్క దీపం ఏంటంటే మీ జీవితాన్ని మారుస్తుంది, మీ కష్టాన్ని తొలగిస్తుంది. అలానే కాకుండా మీకు గండాలు ఏర్పడతాయి కదా, పదే పదే గండాలు వస్తున్నాయి, ఇబ్బందులు వస్తున్నాయి, ఆటంకాలు వస్తున్నాయి, అడ్డంకులు వస్తున్నాయి అనుకునే వారికి ఈ దీపం అయితే పర్ఫెక్ట్గా పనిచేస్తుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుందండి. అందుకే రేపేంటంటే కనుక సుబ్రహ్మణ్య షష్ఠి రోజు ఖచ్చితంగా ఈ విధంగా దీపం పెట్టుకోండి, మంచి చేకూరుతుందనమాట. ఇక ఈ దీపం కొండెక్కిన తర్వాత ఆ ఉప్పు, ఆ యొక్క అంటే మందారాకు ఇదంతా కూడా ఏంటంటే ఒక కవర్లో పోసేసి పారే నీళ్ళ దగ్గర కానీ ఏదైనా చెట్టు మొదట్లో కానీ పడేయండి. ఉదయం సాయంత్రం యాజ్ it ఈస్గా ఇలాగే దీపం వెలిగించవచ్చు. ఉదయం వెలిగించిన దీపం కొండెక్కితే తిరిగి మళ్ళా ఆ దీపాన్ని వెలిగించవచ్చు. ఒక్కసారి సంకల్పం చెబితే సరిపోతుంది, రెండుసార్లు చెప్పు అంటే చెప్పుకోవాల్సిన అవసరం ఏం లేదనమాట. ఇలా ఈ దీపాన్ని పెట్టేసుకోండి. ఇంకా రేపు షష్ఠి రోజు ఏంటంటే కనుక ఇలా ఉప్పు మీదనే ప్రమిదను పెట్టి ఆరు ఒత్తులను వేసేసి కూడా మనం దీపారాధన చేయొచ్చండి. అలా కూడా ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఈ విధంగా కూడా మీరు అంటే ఆచరించుకోండి పరిహారం. ఇక ఆ తర్వాత ఇంకొక పరిహారం అండి. ఇది కూడా మందార ఆకుతోనే మన కోరికలు తీరాలంటే చేసుకోవలసిన పరిహారం అని చెప్పుకోదగ్గ విషయం అనమాట. మనకేంటంటే మన జీవితంలో కోరికలు ఎక్కువగా ఉంటాయండి. చాలా వరకు కూడా మన కోరికలు తీరనే తీరవన్నమాట. అసలు మన కోరికలు ఎందుకు తీరవో కొన్ని కొన్నిసార్లు మనకు అర్థమే కాదు కదండి. ఏ కోరిక కోరుకున్నా మాకు జరగదండి, మాకు తీరదండి అని మనం బాధపడతాము. అలాంటి వాళ్ళు కోరికల్ని తీర్చుకోవాలంటే కనుక ఒక మందారాకు కావాలి. ఇదేంటంటే మీరు మందారాకుని కోసేటప్పుడే రెండు ఆకులు కోసుకోవచ్చు, ఏం కాదనమాట. అలా కోసేసుకొని ఇంకా ఈ పరిహారం అనేది చేసుకోవచ్చు. ఒక ఆకు మీద దీపం పెట్టుకుంటే ఇంకొక ఆకు మీద ఏంటంటే కనుక చక్కగా ఈ పరిహారం అనేది చెయ్యండి. ఇది కూడా చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి. చాలా చక్కగా ఉపయోగపడుతుంది, మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది అనమాట. అంటే చిన్న పరిహారం అండి, మన కోరికల్ని తీర్చుకోవటానికి, మనం కుబేరులాగా మారటానికి, అలానే కాకుండా మనకు దైవానుగ్రహం కలగటానికి, మన కోరిక ఏదైతే ఉంటుందో అది దైవానికి చేరటానికి ఈ పరిహారం పనిచేస్తుంది. ఇది మనకు శాస్త్రంలోనే చెప్పబడుతుందన్నమాట. అందుకే మందార ఆకుని కోసేటప్పుడు మీరు సంకల్పం చెప్పుకోవాలండి. సంకల్పం చెప్పకుండా మందార ఆకునైతే కొయ్యకూడదు. అంటే మా అవసరం కోసం మేము కోసుకుంటున్నాం కాబట్టి ఖచ్చితంగా మా పరిహారం అంటే సిద్ధించాలని చెప్పుకొని మందార ఆకుని కోసుకున్న తర్వాత ఆకుని మీరు పూజలన్నీ కూడా అయిపోయిన తర్వాత దానిపైన ఏంటంటే కనుక చిన్న గడ్డ బెల్లాన్ని పెట్టండి. అంటే ఇక్కడ చూపిస్తున్న విధంగా ఒక చిన్న గడ్డ బెల్లం, ఇంత అవసరం లేదు, చిన్నది పెట్టండి. పెట్టేసి బలమైన కోరిక ఏదైతే ఉంటుందో అది కోరుకోండి. ఇప్పుడు పది కోరికలు ఉంటే అవన్నీ కోరకూడదు కదండి, అవన్నీ కూడా మనకు ఎప్పుడు జరగాలి అప్పుడే జరుగుతాయి. కొన్ని కోరికలు ఏంటంటే కనుక జరగాలనుకున్నప్పుడు కూడా జరగవు కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక మన కోరిక బలమైన కోరిక, ఈ కోరిక ఎలాగైనా సరేనండి మాకు సిద్ధించాలండి, ఈ కోరిక మాకు జరగాలండి, ఈ కోరిక మాకు అంటే తీరితే బాగుండన్నట్టుగా మనం బాధపడిపోతూ ఉంటాం కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక ఈ పరిహారం చక్కగా పనిచేస్తుందండి. అందుకే కొంచెం పెద్దపాటి మందార ఆకును తీసుకుని దానిపైన చిన్న బెల్లం ముక్కని పెట్టి అది భగవంతుడి పటం ముందు పెట్టి చక్కగా సంకల్పం చెప్పు ఇలా చెప్పుకొని ఆ తర్వాత ఏంటంటేనండి కాసేపు భగవంతుడి పటం ముందు వదిలేసిన తర్వాత దీన్ని దగ్గరలో ఉండే రావి చెట్టు దగ్గరికి తీసుకెళ్ళి అక్కడ వదిలేసి రండి. అలా కూడా పెట్టేసి ఏంటంటే కనుక సంకల్పం చెప్పుకోవాలి ఒకసారి. అంటే మనం ఏదైతే కోరిక కోరుకున్నామో అక్కడ కూడా కోరుకోవాలండి. ఈరోజు ఏంటంటే కనుక రావి చెట్టు అంటే విష్ణు రూపంగా భావిస్తాం కాబట్టి రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ప్రదక్షిణలు చేసినా, రావి చెట్టుని తాకినా, రావి చెట్టు దగ్గర ఇలాంటి పరిహారాలు చేసుకున్నా సరేనండి మనకు మంచి మేలు చేకూరుతుందని పురాణ గ్రంథాల్లో క్లుప్తంగా చెప్పబడుతుంది. కాబట్టి ఈరోజు తప్పకుండా ఏంటంటే కనుక రావి చెట్టు దగ్గర ఇది ఒకటి పెట్టేయండి. ఖచ్చితంగా మీ కోరిక వారం తిరిగేసరికి తీరుతుంది, తప్పనిసరిగా మార్పు వస్తుందండి. అంటే మీ కోరిక తీరటానికి కూడా ఎక్కువగా అవకాశం ఉంటుందని చెప్పొచ్చు. కాబట్టి ఇదేంటంటే కనుక ప్రయత్నించండి. ఇలా ఈ పరిహారాలు తప్పనిసరిగా ఏంటంటే కనుక పనిచేస్తాయన్నమాట. మనకి ఇవన్నీ కూడా ఏంటంటే శాస్త్రాలు చెప్పబడ్డవి కాబట్టి ఫలితాలను ఇచ్చే పరిహారాలని చెప్పుకోదగ్గ విషయం అండి. అందుకే ఏంటంటే కనుక రేపు చక్కటి రోజు కాబట్టి మీ కోరికను ఈ విధంగా తీర్చుకోండి. మనకు బుధవారం రోజు అంటే సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి వచ్చింది కాబట్టి చాలా చాలా శక్తివంతమైన దినముగా పరిగణించబడుతుందన్నమాట. అందుకే ఈరోజు చేసుకునే పనులు పరిహారాలు అన్నీ కూడా మనకు ఫలిస్తాయండి. అందుకే ఏంటంటే కనుక ఈరోజు ఈ మందారాకు పరిహారం అనేది చెయ్యండి. ఎటువంటి కోరికైనా సరే తీర్చుకోండి. అలానే కాకుండా ముందు చెప్పిన మందారాకు మీద దీపం అండి, అది కూడా పెట్టండి. అనేక రకాల దోషాల నుంచి మీరు బయటపడతారు. అన్ని విధాలుగా కూడా మీకు బాగుంటుందని చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఈ రెండు పరిహారాలు కూడా చాలా చక్కగా పనిచేస్తాయండి. ఇంకా అలానే కాకుండా మందార ఆకులతో స్వామివారిని పూజిస్తే స్వామివారు సంతోషించి సంతానం లేని వారికి సంతాన ప్రాప్తి కలిగేలాగా చేస్తాడు. అలానే కాకుండా ఏంటంటే కనుక మీరు అంటే అనుకున్నది అనుకున్నట్టుగా జరిగేలాగా కూడా మీకు అవకాశం ఉంటుంది. కాబట్టి ఎర్రటి అక్షంతలతో మందార పువ్వులతో చక్కగా అలంకరించుకొని పూజించుకోవచ్చు. వీలుంటే ఈరోజు పిండి దీపాలు కూడా చేసి పెట్టుకోవచ్చు. కుదరని పక్షాన ఏంటంటే కనుక మట్టి ప్రమిదలోనే మీరు ఏంటంటే కనుక ఇలా రావి ఆకు మీద దీపం పెట్టొచ్చు. నాలుగు ఒత్తులు, ఆరు ఒత్తులు, అలానే కాకుండా ఒక ఒత్తి ఇలా వేసేసి దీపం పెట్టొచ్చు. విడివిడిగా రెండు ఒత్తులు వేసేసి కూడా దీపం పెట్టుకోవచ్చు. ఇలా ఎలా దీపం పెట్టినా స్వామివారి యొక్క అనుగ్రహం కలుగుతుందని మనకు శాస్త్రాల్లో చెప్పబడుతుంది. ఆ తర్వాత ఈరోజు ఏంటంటే కనుక ఆవు కూడా ఆహారం తినిపించండి. అంటే ఆవుకు పచ్చగడ్డి కానీ, తోటకూరని కానీ, వంకాయలను కానీ, టమాటాలను కానీ పెట్టండి. అలా పెడితే కూడా మంచి జరుగుతుంది. ఆవులో సమస్త దేవతలు కొలువై ఉంటారు కాబట్టి ఆవుకి ఈ విధంగా ఆహారం తినిపించటం వల్ల కూడా అద్భుతమైన ఫలితాలు ఉంటాయని మనకు ఇలా పరిహార శాస్త్రంలో చెప్పబడుతుందండి. అందుకే ఏంటంటే ఆవుకు ఈ విధంగా ఏంటంటే కనుక చక్కగండి ఆహారం అనేది ఖచ్చితంగా పెట్టండి. ఇలా మీరు మీ వీలుని బట్టి మీ ఇంటికి వస్తే మీ ఇంటి దగ్గర ఆవులకి ఏంటంటే కనుక ఇలా ఆహారం పెట్టొచ్చు. ఒకవేళ మీ ఇంటికి రాకపోతే మీరు దగ్గరలో ఉండే గోశాలకు వెళ్ళి కూడా పెట్టుకోవచ్చు. అలా కూడా ఫలితాలు అయితే ఉంటాయన్నమాట. ఇక ఆ తర్వాత కుంకుమతో ఇప్పుడు చెప్పే విధంగా ఈ చిన్న పరిహారం ఆచరించండి. కుంకుమ ఏంటంటే కనుక అతీత శక్తివంతమైనదండి. కుంకుమ మన యొక్క కష్టాన్ని తీర్చేంత గుణం కుంకుమలో ఉంటుంది. అంతటి శక్తిని ఏంటంటే కనుక కుంకుమ కలిగి ఉంటుందన్నమాట. మన దురదృష్టాన్ని తొలగించి అదృష్టాన్ని తెచ్చిపెట్టి మనకు చక్కటి ఫలితాలను ఇవ్వటానికి కుంకుమ అనేది పనిచేస్తుంది. కుంకుమ వల్ల ఏంటంటే కనుక మనకు మంచి చేకూరటానికి అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి కుంకుమతో ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పే ఈ పరిహారం ఇది రాత్రి పడుకునేటప్పుడు చేసుకోండి. ముందుగా ఏంటంటే కనుక మనందరి ఇళ్లలో కుంకుమ ఉంటుంది కదండి. కుంకుమ చాలా పవిత్రమైనదిగా పరిగణిస్తారండి. ఒక గ్లాస్ని తీసుకోండి రాత్రి పడుకునేటప్పుడు. తీసుకున్న తర్వాత ఏంటంటే కనుక రాత్రికి మీరు పడుకునేటప్పుడు అండి ఆ యొక్క గాజు గ్లాస్లో నీళ్ళని తీసుకోండి. నిండుగా కాకుండా సగభాగానికి తీసుకొని అందులో ఏంటంటే కనుక చిటికెడు చిటికెడు కుంకుమ మూడు సార్లు వేసి చేతిలో పట్టుకొని మీకుండే సమస్యలు చెప్పుకొని రాత్రి పడుకునేటప్పుడు ఏంటంటే కనుక ఈ యొక్క గాజు గ్లాస్ని మీ దగ్గర పెట్టుకొని పడుకోండి. అంటే మంచం మీద పడుకుంటే మంచం కింద, కింద పడుకుంటే తలపై భాగంలో పెట్టి పడుకుంటే చాలండి. మూతలు ఏవి పెట్టకూడదు దాని మీద. ఆ నీళ్ళు ఏంటంటే కనుక కింద పడకుండా చూసుకోవాలి. అలానే కాకుండా ఏంటంటే కనుక ఇది చాలా చాలా శక్తివంతమైన పరిహారం. నిజం చెప్పాలంటే కనుక ఖచ్చితంగా మార్పు అనేది ఉంటుంది. ఒక్క రాత్రిలోనే సమస్యలకు పరిష్కారం అనేది లభించడానికి కూడా అవకాశం ఉంటుందని పురాణ గ్రంథాల్లో చెప్పబడుతుంది. కాబట్టి ఏంటంటే కనుక ఈ విధంగా మీరు అంటే ఆచరించవచ్చు. కుంకుమ మన కష్టంతో పాటు మనకుండే ఇబ్బందులను తొలగించడానికి ఏంటంటే కనుక ఉపయోగపడుతుందన్నమాట. అలానే ఏంటంటే మంచి రిజల్ట్ని కూడా ఇస్తుందని మనకు పరిహార శాస్త్రంలో చెప్పబడుతుంది. ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి కాబట్టి ఈ విధంగా చేసుకోవటం వల్ల కొన్ని రకాల సమస్యల నుంచి మనం బయటపడగలుగుతాం. అలానే కాకుండా కొన్ని కష్టాలను కూడా మనం తీర్చుకోగలుగుతామని చెప్పుకోదగ్గ విషయం అనమాట. అందుకే ఈ పరిహారం రాత్రి పడుకునేటప్పుడు చేసుకోండి. తెల్లవారిన తర్వాత ఏంటంటే కనుక అంటే కుంకుమని చిటికెడు చిటికెడు మూడు సార్లు వేసి చేతిలో పట్టి సంకల్పం చెప్పుకొని పడుకునే దగ్గర పెట్టుకొని తెల్లారి లేచిన తర్వాత ఏంటంటే కనుక ఆ నీళ్లు ఉన్నాయి కదా కుంకుమ నీళ్ళు, వాటిని తీసుకెళ్ళి ఏంటంటే డ్రైనేజ్లో కానీ లేదంటే మురికి కాలువలో కానీ పోసేయండి, సరిపోతుందన్నమాట. ఎందుకంటే అవి ఆ నీళ్లు మన సమస్యలన్నిటిని కూడా తీసేసుకున్నాయి. ఆ నీళ్ళు ఏంటంటే కనుక కొంచెం చెడు నీళ్ళలాగా మారుతాయి, దిష్టి నీళ్ళు అంటాం కదా, ఆ విధంగా మారుతాయి అనమాట. అలా మారిన నీటిని ఏంటంటే కనుక తొక్కుట్లో పోయకూడదు. అందుకే మీరు మురికి కాలువల్లో కానీ లేదంటే డ్రైనేజీలో కానీ పోసేయండి. ఇంకా తర్వాత గాజు గ్లాస్ని అంటే శుభ్రం చేసేసుకోండి, సరిపోతుంది. మంచి ఫలితం అనేది ఉంటుందన్నమాట. అలానే కాకుండా మంచి రిజల్ట్ కోసం ఒకటికి రెండు సార్లు బుధవారాలు చేసుకోండి. ఈ రోజు మాత్రం తప్పకుండా ఆచరించండి. ఈ రోజు చేయటం వల్ల ఎక్కువ రిజల్ట్ అనేది ఉంటుందండి. ఒక రాత్రిలోనే ఏంటంటే కనుక మీరు అద్భుతాలను చూడటానికి అవకాశం ఉంటుంది. అద్భుతమైన ఫలితాలను అయితే మీరు మీ కళ్ళతో చూడగలుగుతారని చెప్పొచ్చు. చాలా చాలా శక్తివంతమైన పరిహారం అండి. ఇంకా తిరుగుండదండి మీకు ఇంకా చెప్పాలంటే.